టాలీవుడ్ సీనియర్ మరియు లెజెండరీ హీరో megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ వయసులో కూడా అలరిస్తున్నారంటే శాబాష్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు రాజకీయాలకి దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడంతో మళ్ళీ megastar chiranjeevi గారి పేరు తెరపైకి వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సినీ పరిశ్రమకు మధ్య వారధిగా megastar chiranjeevi గారిని పెట్టాలని చూస్తున్నారు అక్కడి ప్రభుత్వ పెద్దలు. దీంతో తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా chiranjeevi గారికి ఇప్పుడు ఎంతో గౌరవం విషయం తెలిసిందే. అందుకే chiranjeevi గారి సేవలను వాడుకోవాలని చూస్తున్నారు. ఇటు ప్రభుత్వంలోనూ chiranjeevi గారి మాటను కాదనలేని పరిస్థితి ఉండడం వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించవచ్చని లెక్క వేస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు రాజకీయాలకు రావడానికి ఆసక్తికరంగా ఉన్నారట. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి ఆంధ్రప్రదేశ్ congress చీఫ్ షర్మిల గారు వెళ్లారట. megastar chiranjeevi గారిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యాక్టివ్ చేయాలని చూస్తున్నారట షర్మిల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన Tollywood senior hero megastar Chiranjeevi గారు ఆ తర్వాత ఆ పార్టీని congress ను విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన విషయం విదితమే.